మనం అనుకుంటూ ఉంటాం కదా, దేవుడు ఎక్కడో ఉంటాడని. మన మాటలు వింటున్నాడా వినడా అన్న ఆలోచన అందరికీ వస్తుంది. కానీ లలితమ్మ తన భక్తులను ఎలా కాపాడుతుందో చెప్పడానికి మన కళ్ళ ముందే జరిగిన ఒక నిజమైన సంఘటన ఉంది. ఇది ఒక మధ్య తరగతి భక్తురాలి జీవితంలో జరిగిన అద్భుతం. అందరికీ నమస్కారం. మనం దేవుడున్నాడా అని అడుగుతుంటాం. కానీ ఆ తల్లి తన బిడ్డల కోసం ఏ రూపంలోనైనా వస్తుందని, ప్రాణాలకు అడ్డుగా నిలబడుతుందని ఈ సంఘటన నిరూపించింది. ఇది ఎక్కడో పురాణాల్లో జరిగిన కథ కాదు. మన తెలుగు నేలపై మన కళ్ళ ముందు జరిగిన ఒక భక్తురాలి యథార్థ గాథ. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది అమ్మ మనల్ని ఎలా కనిపెట్టుకొని ఉంటుందో. విజయవాడకు చెందిన ఒక మధ్యతరగతి మహిళ. ఆమెకు లలితమ్మ అంటే అపారమైన ప్రాణం. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని లలితా సహస్రనామాన్ని మనస్ఫూర్తిగా పఠించేది. పూజ చివర్లో అమ్మవారి పాదాలకు అర్పించిన కుంకుమను తన నుదుటిపై పెట్టుకోవడం ఆమెకు ఒక నిత్యకృత్యం. ఆమె నమ్మకం ఏంటంటే ఆ బొట్టు తన తలరాతను మారుస్తుందని. ఒకరోజు తన భర్త పిల్లలతో కలిసి హైదరాబాద్ నుండి విజయవాడకు కారులో బయలుదేరారు. జాతీయ రహదారిపై ప్రయాణం సాగుతుంది. ఆమె కారు వెనక సీట్లో కూర్చొని మనసులో అమ్మ నామాలను మనస్ఫూర్తిగా చదువుతుంది. అప్పటికే సూర్యాస్తమయం కావస్తుంది. డ్రైవర్ వేగంగా కారు నడుపుతున్నాడు. హఠాత్తుగా ఎదురుగా వస్తున్న ఒక లారీని తప్పించబోయి కారు అదుపు తప్పింది. కారు గాలిలో పల్టీలు కొట్టింది. పెద్ద శబ్దం, అద్దాలు పగిలిపోయాయి. కారు ఒకవైపుకు నుజ్జునుజ్జయింది. లోపల ఉన్నవారంతా స్పృహ కోల్పోయారు. రహదారిపై వెళ్తున్నవారు వెంటనే వచ్చి చూశారు. కారు పరిస్థితి చూసి లోపల ఉన్నవారు ఎవరూ బ్రతికే అవకాశం లేదని అనుకున్నారు. ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిందేంటంటే వెంటనే వారిని హాస్పిటల్కి తరలించారు. కారులోని మిగతా వారికి తీవ్రమైన గాయాలయ్యాయి, ఎముకలు విరిగాయి. కానీ ఆ మహిళను పరీక్షించిన డాక్టర్లు నోరెళ్లబెట్టారు. ఆమె తల అద్దాలకు బలంగా కొట్టుకున్నా, కారు అంతలా నుజ్జైనా ఆమె ఒంటిపై ఒక చిన్న గీత కూడా పడలేదు. అసలు ఇది మెడికల్ సైన్స్కే అందని విషయమని డాక్టర్లు చెప్పారు. ఆమెకు స్పృహ వచ్చాక మొదటిసారి అద్దంలో తన ముఖాన్ని చూసుకుంది. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆమె కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. ఉదయం ఆమె పెట్టుకున్న ఆ కుంకుమ బొట్టు ముఖం అంతా చెదిరిపోయి ఉంది. ఆమెకు అప్పుడు అర్థమైంది, కారు పల్టీలు కొడుతున్నప్పుడు ఎవరో తన తలను తన చేతులతో గట్టిగా పట్టుకున్నట్లు అనిపించిందట.
ఆ స్పర్శ మరెవరిదో కాదు, సాక్షాత్తు ఆ లలితమ్మదే. ఈ కథ విన్నాక మనకు అర్థమయ్యేది ఒకటే, మనం పెట్టే కుంకుమ బొట్టు కేవలం అలంకారం కాదు, అది మన ప్రాణాలకు రక్షణ కవచం. ఆ తల్లికి మన ఆస్తులు అక్కర్లేదు, మనం ఇచ్చే నగలు అక్కర్లేదు, కేవలం మన ప్రేమ, నమ్మకం ఉంటే చాలు. ఆపద సమయంలో ఆమె పక్కనే ఉండి మనల్ని కాపాడుతుంది. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఉంటే కామెంట్ సెక్షన్లో పంచుకోండి. ఈ వీడియోను నలుగురికి షేర్ చేయండి. అమ్మ మహిమ అందరికీ తెలియాలి. ఓం శ్రీ మాత్రే నమః.